హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇన్ని వంటలు చేసి ప్లేట్లో పెడుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు వంటలు అయితే చాలానే చేశానండి. ఈ వంటలు అనేది ఎందుకు చేశానో వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ముందైతే పూర్ణం బూరెలకి శనగపప్పు అనేది ఉడికించుకొని దానిలో బెల్లం వేసి ఇలా దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకున్నానండి. ఉడికించుకొని దీనిలో కొద్దిగా ఇలాచీ పొడి వేసి పక్కకైతే పెట్టుకున్నాను, ఆరబెట్టుకున్నాను. ఈ లోపల గారెలు వేయడానికి మిక్సీ పట్టుకున్న పిండిలో కొద్దిగా అల్లం, 2 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ పట్టి పిండిలో అయితే కలుపుకొని గారెలు అయితే వేసుకుంటున్నానండి. గారెలు వేసుకోవడానికి స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని గారెలు కూడా వేసేసుకుంటున్నానండి. మా ఆంధ్రాలో ఏ చిన్న కార్యక్రమం అయినా దేన్నైనా సరే గారెలతో పూర్ణం బూరెలతో అయితే చేసుకుంటారండి. ఉన్నవాళ్ళు ఉన్నదాన్ని బట్టి చేసుకుంటారు. ఈరోజు నేను ఇవన్నీ ఎందుకు చేశానో ఈ వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, చూసాను ఫ్రెండ్స్. గారెలు వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న పూర్ణం పిండి ఉంది కదా, అదైతే ఆరబెట్టుకున్నానండి. దానిలో కొంచెం ఇలాచి పొడి వేసి ఆరబెట్టుకొని ఉండల్లా చుట్టుకొని దీనిపై పూతగా మినప్పప్పు బియ్యాన్ని అయితే మిక్సీ పట్టి దీనిలో ముంచైతే పూర్ణాలు అయితే వేసుకుంటున్నానండి. గారెలు, పూర్ణాలు, వీటితో పాటు చికెన్ కర్రీ, పులావ్ కూడా చేశానండి. నేను తీసుకున్న పిండంతా ఇలా పూర్ణం బూరెల్లాగా కూడా వేసేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. నేను చేసిన వంటలన్నీ మంచిగా వచ్చాయండి. నిన్నైతే పూర్ణం బూరెలు కూడా మంచిగా వచ్చినాయి పగలకుండా, గారెలు కూడా అలాగే వచ్చినాయి మిక్సీ పట్టినా కానీ. గారెలు పూర్ణాలు కూడా వేసేసుకుని నెక్స్ట్ అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి.
చికెన్ తెచ్చుకున్నాము. నాటుకోడి తెచ్చి కర్రీ అయితే స్టార్ట్ చేశాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నామండి. ఈరోజు ఎంత చికెన్ కర్రీ చేసుకుంటున్నారు అనుకుంటున్నారా? వీడియో మాది లాస్ట్లో చెప్తానండి. ఈరోజు మాకు స్పెషల్ ఉంది, అందుకని చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాం. ఈ చికెన్ కర్రీ కోసం స్టవ్ పై కళాయి పెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిగిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది నాటుకోడి అండి. నాటుకోడి తెచ్చుకొని కర్రీ అయితే చేసుకుంటున్నాం.
నాటుకోడి, నాటుకోడి, నాటుకోడి.
ఇవి కొద్దిసేపు మగ్గించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. నాటుకోడి అని కుక్కర్లో అయితే వండుతున్నా, గట్టిగా ఉంటుంది కదా కొంచెం. కుక్కర్లో పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించుకుంటే అంత గట్టిగా ఉండదులే అనేసి కుక్కర్లో అయితే చేస్తున్నానండి కర్రీ. అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి రుచి సరిపడే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అటే తీసుకుంటారు. సాల్ట్ వేసి ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలోకి కారం అయితే వేసుకుంటున్నానండి. నాన్ వెజ్ కూర కాబట్టి కారం అనేది మనకు కొంచెం ఎక్కువే పడుతుంది. కారం వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ముక్క అనేది ఉడకాలి కదా మనకి. నీళ్ళు వేసుకొని 3 విజిల్లు పెట్టుకొని అయితే ఇది ఉడికించుకుంటానండి కూర అనేది. నాటుకోడి కాబట్టి గట్టిగా ఉంటుంది కదా. దీనిలోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకొని విజిల్ అనేది పెట్టుకుంటానండి. ముక్కలకు కూడా మసాలా అనేది మంచిగా పడుతుంది. దీన్ని అది ఎత్తరాల
కూర అయిపోయింది కదా, ఇంకేం చేస్తున్నావు?
రా చూపిస్తా. చికెన్ కర్రీ చేశాను కదా, దాని కాంబినేషన్తో పులావ్ అయితే చేస్తున్నాను.
ఆ.
గిన్నె పెట్టుకున్న ఆయిల్ వేసుకున్నాను, మసాలా దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఈ చికెన్ కాంబినేషన్ బాదండి, దాని కాంబినేషన్తో పులావ్ అయితే చేస్తున్నాను. స్టీల్ గిన్నెలు మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకున్నాను. మీడియం సైజు టమాటా వేసుకొని వీటినైతే ఫ్రై చేసుకున్నానండి. మామూలు బియ్యంతోనే ఈ పులావ్ అనేది చేశాను, బాస్మతి బియ్యం అయితే కాదు. వీటిని కొద్దిసేపు మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. వీటి కూడా ఒక నిమిషం పాటు మగ్గించుకొని దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఈ వంటలన్నీ ఎందుకు చేస్తున్నానో లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా. ఏప్రిల్ 4వ తారీఖున మా మామయ్య గారిది చనిపోయిన రోజండి.
చెప్పవా? వాయిస్
4 కాదు సారీ 5వ తారీఖున శనివారం వచ్చింది. అయితే ఆయనకి ఇష్టమైన వంటలన్నీ అయితే చేసి మేమైతే ఇలా పెట్టుకుంటామండి. మేమైతే ఊరికి వెళ్ళలేదు, మా హస్బెండ్ గారు అయితే ఊరికి వెళ్ళారు. పిల్లలతో మేము ఇక్కడ ఉన్నామనేసి తెచ్చి వంటలన్నీ చేసి పెద్దలకైతే పెట్టుకుంటామండి. అందుకు ఇన్ని వంటలు అయితే చేశాను. వాటర్ అనేది మరుగుతుండగా దీనిలోకి రైస్ అయితే వేసేసుకున్నానండి. రైస్ వేసి ఈ పులావ్ అనేది మగ్గించుకోవటమే. మగ్గిన తర్వాత ఈ వండిన వంటలన్నీ పెద్దలకైతే పెట్టేసుకున్నానండి. అది కూడా ఈ వీడియోలో చూసాను ఫ్రెండ్స్.
ఫోటో కొట్టనా?
అన్నం కూడా మగ్గిన తర్వాత పిల్లలతో అయితే ఇలా దండం అయితే పెట్టించేసానండి. పెట్టించి నేను వండిన వంటలన్నీ ఒక ప్లేట్లో పెట్టి మా మామయ్య గారికి అయితే పెట్టేశామండి. అందుకని ఈ వంటలన్నీ చేయాల్సి వచ్చింది. ఆ చనిపోయిన వాళ్ళకి ఏవి ఇష్టం ఉంటాయో అవైతే తెచ్చి కంపల్సరీ ఆ రోజు ఉన్నా లేకపోయినా వండైతే పెడతారండి మా సైడ్ అయితే. ఒక పెద్ద ప్లేట్లు ఇవన్నీ పెట్టి రైస్ కర్రీ కూడా వేసి మా పిల్లల చేత వాళ్ళ తాతయ్యకి పెట్టమని అయితే పెట్టించానండి. మేమైతే ఇలా చేస్తాం, అందుకని ఇన్ని వంటలు వండటం అయితే అయిందండి. వండిన వంటలు కూడా చాలా రుచిగా వచ్చినాయండి. కూర అయినా కానీ పులావ్ అయినా కానీ.
ఫోటో
అలాగే నేను వండిన పూర్ణం బూరెలు గారెలు కూడా చాలా మంచిగా వచ్చాయి.
దాన్ని నాకు
ఇలా పెట్టడం అయిన తర్వాత అయితే మేము కూడా భోజనం అయితే చేసేసామండి.
ఇటు తిరుగు.
పిల్లలు ముగ్గురు, బాబు అయితే పడుకున్నాడు, పిల్లలిద్దరు నేను కూడా భోజనం అయితే చేసేసాము.
హాయ్ ఫ్రెండ్స్, భోజనం చేస్తున్నాం మేము.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని